హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య మన ఛానల్లో కంటిన్యూస్గా టూర్ వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి కదా. సో ఇవాళ కూడా టూర్కి సంబంధించిన వీడియోలే. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే బయటికి ట్రిప్కి వెళ్ళినప్పుడు హోటల్లో భోంచేయడం లేదా టెంపుల్స్లో జరుగుతుంది కదా అన్నదాన కార్యక్రమం, అలా టెంపుల్స్లో భోంచేయడం మామూలే కదా. సో అలా కాకుండా మేము ఒక్కసారైనా సరే బయట భోంచేయాలని అనుకున్నాము. సో అందుకోసమని దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మేము ముందు జాగ్రత్తగా ముందుగానే తీసుకొని వెళ్ళాము. అట్లాగని కాకుండా నార్మల్గా బయట భోజనం తిని తిని అంటే టెంపుల్స్లో కానీ ఇక్కడ హోటల్స్లో తిని తిని బాగా విసుగొచ్చింది. అందులోనూ మనం నార్త్ కర్ణాటక వెళ్తే గనక మనకు నచ్చిన ఫుడ్ దొరకడం చాలా కష్టం. నాన్ వెజ్ లాంటి వెరైటీస్ దొరుకుతాయి కానీ వెజ్ వాళ్ళకైతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే రైస్ కూడా మనం మనకు నచ్చే విధంగా ఉండదు, కర్రీస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఈ మేము బయట తిని తిని బాగా విసిగిపోయామన్నమాట. అట్లీస్ట్ మనం తెచ్చుకున్నందుకు ఒక్క పూట అయినా సరే బయట చేసుకుని ప్రశాంతంగా తిందామని అనుకున్నాము. అందులోనూ మేము ఇంతవరకే గోకర్ణ, మురుడేశ్వర ఆ ట్రిప్ వెళ్ళాము. సో అప్పుడు చూసామన్నమాట, బయట ఫుడ్ అనేది కొంచెం మనకు అనుకూలంగా ఉండదు. మనం వన్ డే అంటే టూ డేస్ అంటే మనం సరిపెట్టుకోగలం, కానీ కంటిన్యూస్గా త్రీ టు ఫోర్ డేస్ అంటే కొద్దిగా ఇబ్బంది పడతామని అనిపించింది. అందుకోసమని మేము ముందుగా ప్లాన్ చేసేసి ఫుడ్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మేము కొద్ది కొద్దిగా తీసుకొని వెళ్ళాము. ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చేసుకుందాం అనుకున్నాం, కానీ సో మాకు పెద్దగా కుదరలేదు, టైం సరిపోలేదనమాట. ఒక్కసారి మాత్రమే బయట ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోగలిగాము. ఫస్ట్ టైం అనమాట మేము ఈ విధంగా బయట వచ్చి వంట చేయడం అనేది చాలా బాగా అనిపించింది మాకైతే.
చాలు చాలు, కలర్ ఎక్కువ అవుతుంది, మబ్బు మబ్బు అయిపోతుంది. చాలు, ఇక కలుపు, ఒకసారి కలిపి మూసేస్తాం. నేను పెద్దగా పెడితే స్టవ్ రెండు మూడు విజిల్లు అయితే.
టైం అవుతుంది అలా. అప్పుడు ఐదు గంటలకు ఆపమని చెప్పిన.
కాదు పని ఏం కాదు, జర సేపట్లో అవుతుంది బేటా.
నీళ్ళు పోసినావా?
కొంచెం
పోసినా పెద్ద పెట్టినా ఇంకా పెద్ద.
ఎప్పుడు
మేము ఈ విధంగా ఆపడానికి కూడా చాలా ప్లేసెస్ చూసామన్నమాట. మురుడేశ్వర్ నుంచి స్టార్ట్ అయిపోయి మధ్యలో ఎక్కడ బాగుంది ఎక్కడ బాగుంది అని దాదాపు ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్ చూసి వదిలేసాము. కొద్దిగా వాటర్ ఫెసిలిటీ ఉంటే బాగుంటుంది కదా, లేకపోతే మనకు మన దగ్గర ఉన్న టూ క్యాన్స్ వాటర్ అయితే సరిపోవు అని చెప్పేసి వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా అని చూసుకొని మేమైతే ఆపాము. సో ఈ ప్లేస్ బాగుంది, చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. సో మేము వెళ్ళేటప్పుడు స్నాక్స్ కూడా తీసుకెళ్ళాం కదా, సో అంతవరకు ఖాళీగా ఉండడం ఎందుకని స్నాక్స్ కూడా తింటూ మెల్లమెల్లగా పని చేసుకుంటూ ఉన్నామన్నమాట. అండ్ వెరైటీగా అనిపించింది ఫస్ట్ టైం ఈ విధంగా ఓపెన్ ప్లేస్లో కుక్ చేయడం, కుకింగ్ కుకింగ్ని ఎంజాయ్ చేయడం అనేది బాగా అనిపించింది. అండ్ అందరూ బాగా మాట్లాడుతూ నవ్వుకుంటూ మెల్లమెల్లగా కుక్ అయితే చేసాము.
చేస్తున్నావు రిక్కి?
We are cooking.
ఏం కుక్ చేస్తున్నావు?
We will cook. Will cook. That will cook rice. Uh, Papu will cook that.
Oh, you are cooking.
Yeah. And అమ్మ
నింపుకరా పాటు కడవా.
నైస్ అరిటాకులు.
రాజేష్ పోయేటప్పుడు తిడుతుంది, తెచ్చినాకనేమో రాజేష్,
రాజు నేను ఇట్లాంటి వాళ్ళని తక్కువ కాదు.
పోయేటప్పుడేమో వేస్ట్ పోయినప్పుడు అట్లా తెంపుకుని వస్తున్నాను.
చేయి చూడు, అదేం తెల్లగా
కట్ చేయి,
కడగాలి ఇవి.
ఇంకొంచెం ఇంకొంచెం చెప్పు. సరిపోదు,
మధ్యలో చేయి, మధ్యలో చేయి.
మధ్యలోకి కరెక్ట్ మధ్యలోకి.
మూడు చేద్దాం అనుకున్నా.
మూడు చేయి.
తెచ్చి చేయి కడుక్కొని నా దొరకాల తీసుకొని రాపో.
అరే నేను మామయ్య నేను తెచ్చినా కూడా ఓపెన్ చేసుకుని తినేసి
ఓకేనా?
Nice nice,
నేను ఓపెన్ చేస్తాను ఆ వైట్ బ్యాగ్లది.
very good.
So పక్కన ఉన్న అరచెట్ల నుంచి మా తమ్ముడు అరిటాకులు కూడా తీసుకొచ్చాడు. వాటిని పెద్ద పెద్దగా ఉన్న ఆకులు, సో వాటిని టూ పీసెస్గా కట్ చేశారు. అండ్ మాకు వంట అన్నం మరియు వంకాయ కూర కార్డ్ అయితే ఉంది. సో ఈ మూడు అన్నం వంకాయ కూర చేయడానికి దాదాపు ఒక వన్ అవర్లో అయిపోయింది అనమాట. ఫాస్ట్గానే చేసాము. స్టవ్ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి కొంచెం లేట్ అయింది, కానీ లేకపోతే ఇంకా ఫాస్ట్గానే అయిపోయేది. మేము ఫైవ్ థర్టీ కల్లా ఆ ప్లేస్కి వచ్చేసాము. ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే వంట సిక్స్ థర్టీ వరకు వంట అయితే అయిపోయింది. సో తినే వరకు కొద్దిగా సెవెన్ అయితే అయింది. అందుకే కొంచెం చీకటిగా ఉందన్నమాట. అయినా పర్వాలేదు, లైట్స్ అయితే ఉండే, లైట్స్తో అడ్జస్ట్ చేసుకున్నాము. చాలా ఎంజాయ్ చేసాము ఈ ఫుడ్ అయితే, ఎందుకంటే ఎప్పుడు ఇలా బయట తినలేదు కాబట్టి ఇది ఫస్ట్ టైం అనమాట.
ఎవరన్నా
అత్తమ్మ
చీకటి అయిపోయింది, చిమ్మ చీకటి.
గుర్తులేదు బ్రో, చెప్పు
ఎవరు?
చెప్పు చెప్పురా.
నువ్వు కుక్ చేస్తా అంటే వచ్చి కాదా, నేను కుక్
మేము లేట్గా కుక్ చేసినామంట చూసినావా?
స్కూల్ టైం లేవురా అని
చేస్తాను మావయ్య.
ఎప్పుడు
వాటర్
మళ్ళీ పో పో క్యా ప్లాంట్ కాడికి పో, అడ్వాన్స్ పెట్టి తీసుకొని పోయి మళ్ళీ
బాటిల్ పెట్టినాడు పక్కల.
లక్కీ ఎట్లుంది మా?
పొద్దున ఆర్డర్ ఉందిరా, ఎయిట్ ఓ క్లాక్ వరకు తెచ్చిస్తావు నువ్వు.
వంట చేసి మరి అందరూ గ్యాదర్ అయి తినే వరకు almost seven fifteen to seven thirty అయితే టైం అయింది. అందుకే కొద్దిగా చీకటిగా అనిపిస్తుంది. బట్ అయినా పర్వాలేదు, అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి, ఫ్లాష్ లైట్స్ ఉన్నాయి, వెహికల్ లైట్స్ ఉన్నాయి. సో ఏం ఇబ్బంది అనిపించలేదు. అండ్ మేము పౌర్ణమి దగ్గరలో వెళ్ళాం కదా, అందుకోసమని వెన్నెల కూడా బాగానే ఉంది. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా గడిచిపోయిందనమాట. చాలా బాగా అనిపించింది. ఎప్పుడు రొటీన్ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే మనకు కూడా కొంచెం వేరియేషన్ అనేది తెలుస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఫుడ్ తినేసి మళ్ళీ గిన్నెలన్నీ వాష్ చేసేసి మళ్ళీ బ్యాగ్లో పెట్టేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట గోకర్ణకి. సో గోకర్ణ వెళ్ళే వరకు ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ అయ్యిందనమాట. సో నైన్ ఓ క్లాక్ తర్వాత గోకర్ణలో గుడి అయితే బంద్ ఉంటుంది, last eight to eight thirty అంతే. అయినా సరే ఇంకా నైట్ వెళ్ళాం కదా, సో ఖాళీగా ఉన్నాయి రోడ్లన్నీ, ప్రశాంతంగా ఉన్నాయి, ఎక్కడా సౌండ్ అనేది లేదు. ఒక రౌండ్ వేసేద్దామని చెప్పేసి గోకర్ణలో వెళ్ళామన్నమాట. వాకింగ్ చేస్తూ వెళ్ళాం రోడ్ మీద.
చాలా టెంపుల్స్ చూసాము. గోకర్ణలో మెయిన్ టెంపులే కాకుండా గుడి చుట్టుపక్కల వేరే చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. అన్నిటిని చూసుకుంటూ, అంటే బయట నుంచే టెంపుల్స్ అన్నీ క్లోజ్ అయ్యాయి, బయట నుంచి చూస్తూ వెళ్ళాము. ఆ గుడికి కొద్దిగా దూరంలో ఈ విధంగా ఒక రథం కూడా ఉంది. ఈ సపరేట్ రథోత్సవం అంట. కొన్ని కొన్ని టైంలో ఊరేగింపు చేస్తారు. గోకర్ణలో బ్రహ్మకుమారిస్ నిలయం అన్నమాట ఇది, ఓం శాంతి వాళ్ళది. అండ్ ఇది చూ ఇది కూడా చూసాము. అండ్ ఆ తర్వాత బీచ్కి వెళ్ళామన్నమాట. సో ఎంత నిశ్శబ్దంగా ఉందో బీచ్, అసలు ఏం కనిపించట్లేదు, చాలా డార్క్గా ఉంది. అక్కడక్కడ లైట్స్ మాత్రమే కనిపిస్తున్నాయి, మనకు సముద్రం సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. చాలా బాగుంది అసలు బీచ్. ఆ టైంలో చాలా ప్రశాంతంగా ఉంది. బట్ దూరం నుంచే చూసాము, ఎందుకంటే డేంజర్ కదా నైట్ టైంలో. సో అందుకోసమని దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.